హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఓరియో బిస్కెట్తో కేక్ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసేయచ్చండి ఇంట్లోనే. ఇది బేకరీ స్టైల్ టేస్ట్ అనేది వస్తుంది. మనం ఇంట్లో చేసినట్టుగా కాకుండా బేకరీలో కొన్నట్టుగా అనేది టేస్ట్ వస్తుంది. తప్పకుండా ఈసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను దీనికోసం రెండు పెద్ద సైజు ఓరియో బిస్ ప్యాకెట్లు తీసుకున్నాను. దీంట్లో థర్టీ ఫోర్ వచ్చాయి బిస్కెట్స్. దీంట్లోని మిడిల్లోని క్రీమ్నంతా నేను తీసేస్తున్నాను. తీసేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా క్రీమ్నంతా అన్ని బిస్కెట్లలోని క్రీమ్నంతా తీసేసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా అన్ని బిస్కెట్ల క్రీమ్ అంతా ఒక ప్లేట్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు ఈ బిస్కెట్స్ని మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఇలా వేసేసుకొని తుంచి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఫైన్గా పౌడర్ అయ్యేట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు మొత్తం ఇలా తుంచేసేసుకుని క్యాప్ పెట్టేసి ఫైన్ పౌడర్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతా ఇలా వస్తుందండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక బౌల్లోకి ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేసుకుని దీంట్లోనే వన్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసానండి. బేకింగ్ పౌడర్ లేకపోతే మీ చిన్న ఇనో ప్యాకెట్ వేసుకోవచ్చు. దీంట్లో వేసేసుకుని దీంట్లోనే వన్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసేసి ఇలా పాలని యాడ్ చేసుకుంటూ మొత్తం ఒకే డైరెక్షన్లో ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలండి. విస్కర్తో ఇలా మొత్తం ఒకే డైరెక్షన్లో ఒకేలాగా కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకొని కేక్ బేక్ చేసుకోవడానికి ఒక ఇలాంటి బౌల్ తీసుకున్నాను. దీంట్లో ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. ఇలా అంతా అప్లై చేసుకొని దీంట్లోనే నేను దీని సైజు ఒక పేపర్ని కట్ చేసి పెట్టుకున్నానండి. దాంట్లో పెట్టేసి the paper మీద అంతా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. మన కేక్ అనేది ఈజీగా వస్తుంది. బటర్ పేపర్ కూడా అవసరం లేదండి. దీంట్లో మనం కలిపి పెట్టుకున్న బిస్కెట్ బ్యాటర్ని దీంట్లో వేసేసుకుని ఇలా త్రీ టైమ్స్ ట్యాప్ చేయండి. లమ్స్ ఏవి లేకుండా ఉంటాయి. ఇలా ట్యాప్ చేసి పక్కన పెట్టండి. ఇది బేక్ చేసుకోవడానికి ఇప్పుడు ఒక మందంపాటి గిన్నెను తీసుకోవాలి. ఇలా మందంపాటి ఒక గిన్నెను తీసుకొని దీంట్లో ప్లేట్ని ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఇలా బోర్లించి ఉంచాలి. బోర్లించి ఉంచి ఇది మీడియం ఫ్లేమ్లో స్టవ్ మీద టెన్ మినిట్స్ హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న బ్యాటర్ని దీంట్లో పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ బేక్ అవ్వనివ్వండి. క్యాప్ పెట్టేసి క్యాప్ పెట్టేసి థర్టీ మినిట్స్ బేక్ అవ్వనివ్వండి. అది బేక్ అయ్యేలోపు ఇక్కడ షుగర్ సిరప్ కోసం నేను టూ స్పూన్స్ షుగర్ని యాడ్ చేశాను. యాడ్ చేసి హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయ్యేంత వరకు ఇలా స్పూన్తో కలుపుకుంటూ షుగర్ అంతా మెల్ట్ అవ్వనివ్వండి. మెల్ట్ అయిన తర్వాత ఇక్కడ థర్టీ మినిట్స్ తర్వాత నేను ఇక్కడ కేక్ బేక్ అయిందో చూడడానికి ఒక టూత్ పిక్తోని చూస్తున్నానండి. ఇది అంటుకోకుండా వస్తే కరెక్ట్గా బేక్ అయినట్టు. ఇది అంటుకోకుండా వచ్చింది, బేక్ అయిపోయింది. నేను ఇక్కడ టూ చాక్లెట్స్ క్రీమ్ కోసం డబుల్ బాయిలింగ్ చేస్తున్నాను. షుగర్ సిరప్ మీదనే ఒక బౌల్ తీసుకొని వాటర్ వేసేసి ప్లేట్లో ఒక బౌల్లో చాక్లెట్లు వేసేసి మెల్ట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. అంతేనండి. ఇది పూర్తిగా స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. బయటికి తీసి చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ఇక్కడ చాక్లెట్ అంతా మెల్ట్ అయిపోయింది. మెల్ట్ అయిపోయిన దాంట్లో ఇప్పుడు one spoon butter, one spoon fresh cream add చేశానండి. ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ కొంచెం మిల్క్ టూ త్రీ స్పూన్స్ పాలను యాడ్ చేసి మొత్తం మిక్స్ అయ్యేంత వరకు ఇలా స్పూన్తో కలుపుకోవాలి. ఇది కేక్ మీద లేయర్ లాగా వేయడానికి చాక్లెట్ సిరప్ అండి. ఇది సైడ్లనంతా కేక్ అంతా చల్లారిన తర్వాత సైడ్లను చాక్తో ఇలా చేసుకుంటూ డిమోల్డ్ చేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తుంది. డిమోల్డ్ చేసుకుని టూ త్రీ టైమ్స్ ఇలా ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఈజీగా వచ్చేసింది కేక్ అనేది. దీని మీద పెట్టిన పేపర్ అనేది తీసేసుకోవాలి.
తీసేసుకుంటే మన పర్ఫెక్ట్గా కేక్ అయిపోయిందండి. దీన్ని లేయర్ లాగా చేయడానికి ఒక చిన్న చాక్తో కానీ ఇలా దారంతో కానీ కట్ చేసేయండి. ఇలా నేను చిన్నగా దారంతో కట్ చేసుకోను. ఇలా లోపల లేయర్ అంతా మనం తీసి పెట్టుకున్న క్రీమ్ని దీని మీద ఒక షుగర్ సిరప్ వేసి షుగర్ సిరప్ అంతా కేక్ మీద ఇలా వేసేసుకుని క్రీమ్ పక్కన పెట్టుకున్న క్రీమ్ని ఇలా అంతా లేయర్ లాగా వేసుకోవాలి. దాని మీదనే చాక్లెట్ సిరప్ అనేది కొంచెంగా వేసుకోవాలి. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న కేక్ పై లేయర్ అనేది ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా క్లోజ్ చేసి మొత్తం షుగర్ సిరప్ ఇలా అంతా వేసుకొని చాక్లెట్తో షుగర్ సిరప్ అంతా ఇలా పైన వేసేసుకోవాలండి. చాక్లెట్తో ఇదంతా వేసేసుకుని ఇక్కడ డెకరేషన్ చేసుకోవాలి. ఇక ఇలా డెకరేషన్ చేసుకోవడానికి నేను ఓరియో బిస్కెట్స్ ఇలా పెట్టుకొని చెర్రీస్ ఇలా పెట్టుకున్నాను. పైన ఫ్రెష్ క్రీమ్ అనేది సైడ్లకి ఇలా లైన్స్ లాగా వేసానండి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే ఓరియో కేక్ రెడీ అయిపోయింది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరికొన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.